అందరికీ నమస్కారం అండి. మనం లీలా శుక్లవారి లీలామృతాన్ని సేవించి చాలా రోజులైంది కదా, అందుకే మళ్ళీ కృష్ణకర్ణామృత కృష్ణానుభవంతో మీ ముందుకొచ్చాను. అయితే ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది ఏమిటి అంటే, నిష్కల్మషమైన ప్రేమకి భగవంతుడు వశవర్తి అయి ఉంటాడు అన్నది మనందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఎలా ఉంటుంది ఆ నిష్కల్మషమైన ప్రేమ అంటే, రోజు మేము కూడా పూజ చేస్తున్నాం కదండి, రోజు మేము కూడా దీపం పెడుతున్నాం, పూలు పెడుతున్నాం, భగవంతుడికి ఎన్నో చేస్తున్నాం కదా, మరి మనది ప్రేమ కాదా అంటే నూటికి నూరు శాతం కాదనే చెప్పాలి. నాలుగు పూలు పెట్టి ఒక దీపం వెలిగించి భగవంతుణ్ణి మనం గొంతెమ్మ కోరికలన్నీ కోరతాం. భక్తి అనేది స్వార్థంతో కలిసి ఉంటుంది ఒక్కొక్కసారి. కానీ భగవంతుడి మీద చూపించేటటువంటి నిష్కల్మషమైన ప్రేమకి ఎప్పుడూ కూడా స్వార్థం అంటదు. ఆ కోవకి చెందినటువంటి వాళ్ళు నందవ్రజంలో ఉండేటటువంటి ప్రజలంతా కూడా, ప్రజలే కాదు, పశుపక్ష్యాదులు చేతనా అచేతనాలతో సహా అన్నీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ మీద నిస్వార్థమైనటువంటి ప్రేమ చూపించినటువంటి వాళ్ళు. వారి ముందే ఎన్నో అద్భుతాలు జరిగాయి. పూతనా సంహారం, తృణావర్త సంహారం, బకాసుర వధ, కాళీయమర్దనం, గోవర్ధనోద్ధరణ, శకటాసుర భంజనం, ఇలా వారి ముందు ఎన్నో అద్భుతాలు జరిగినా కూడా ఎప్పుడూ అమ్మో మా ముందున్నది భగవంతుడే, పూజ చెయ్యాలే, లేకపోతే వరాలు ఇవ్వడే అన్న ఆలోచన వాళ్ళకి లేదు. వారి పిల్లల మీద, వారి రక్త సంబంధీకుల మీద ఎటువంటి ప్రేమ వారు చూపిస్తారో అంతకన్నా ద్విగుణీకృతమైన ప్రేమను చూపించారు వారంతా కృష్ణ పరమాత్మ మీద. కాస్త ఇంకొక మెట్టు ఎక్కువలో ఉంది యశోదాదేవి. అందుకే ఆవిడ ప్రేమకి వశమైపోయాడు స్వామి. ఆవిడది ఎటువంటి నిష్కల్మషమైన ప్రేమ అన్నది మన లీలా శుకులవారు ఆయన కృష్ణకర్ణామృతంలో ఒక రెండు మూడు శ్లోకాల్లో మనకు చూపిస్తారు. అవేంటో మనం కూడా చూద్దాం. ఈ శ్లోకంలో లీలా శుకులవారు యశోదాదేవి యొక్క అమాయకమైనటువంటి ప్రేమని చాలా అందంగా చూపించారు మనకి. కైలాసో నవనీతతి క్షితిరియం ప్రాగ్జగ్ధమృల్లోష్టతి క్షీరోదో అపి నిపీత దుగ్ధతి లసత్స్మేరే ప్రఫుల్లే ముఖే మాత్రా అజీర్ణధియా దృఢం చకితయా నష్టా అస్మి దృష్టః కయా థూ థూ వత్సకా జీవ జీవ చిరమిచ్యుక్తో అవతాన్నో హరిః.
బలరాముడు యశోదాదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మా తమ్ముడు మన్ను తిన్నాడమ్మా అని చెప్పాడు. చెప్పగానే యశోదాదేవి కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, ఏదయ్యా నీ నోరు చూపించు అని అడిగిందిట. ఆ నోట్లో సమస్త బ్రహ్మాండాల్ని చూపించాడు స్వామి యశోదాదేవికి. పద్నాలుగు భువనాలు, ఈ పద్నాలుగు లోకాలు, సమస్త బ్రహ్మాండ అండపిండాలు అన్నీ చూపించాడు స్వామి. అయితే ఆవిడిది ఎంత నిష్కల్మషమైన ప్రేమంటే ఆ నోట్లో కైలాస పర్వతాన్ని చూసి అప్పుడే తాను పెట్టిన వెన్నముద్ద అనుకుందిట. భూమిని చూసి మట్టి తిన్నాడని చెప్పాడు కదా బలరాముడు, ఆ మట్టి బెడ్డ అనుకుందిట. క్షీరసాగరాన్ని చూసి తాగిన పాలనుకుందిట ఆవిడ. అది చూసి అయ్యయ్యో నా కృష్ణుడికి ఇవేమీ అరగలేదే, ఎవరు దిష్టి పెట్టారు, నా కృష్ణుడు పాలు తాగుతూ ఉంటే వెన్న తింటూ ఉంటే ఎవరు చూశారు, దిష్టి తగిలిందే, అయ్యో కృష్ణ నీకు అజీర్ణం చేసిందా అని చెప్పి వెంటనే థూ థూ చిరంజీవ చిరంజీవ అని దిష్టి తీసేసిందిట కృష్ణుడికి. అంతటి నిష్కల్మషమైనటువంటి ప్రేమ మన యశోదాదేవిది. అటువంటి కృష్ణుడు అంటే యశోదాదేవికి సకల బ్రహ్మాండాలని చూపించినప్పటికీ కూడా యశోదాదేవి చేత దిష్టి తీయించుకున్న కృష్ణుడు ఎవరైతే ఉన్నారో అటువంటి కృష్ణుడు మమ్మల్ని కాపాడుగాక, రక్షించుగాక అని లీలాశుకుల వారు ప్రార్థించారు ఈ శ్లోకంలో. అలాగే ఇంకొకటి, కాళిందీ పులినోదరేషు ముసలి యావద్గతః ఖేలితుం తావత్ కార్పరికం పయః పిబ హరే వర్ధిష్యతే తే శిఖా ఇత్థం బాలతయా ప్రతారణ పరాహ శ్రుత్వా యశోదాగిరః పాయాన్న స్వశిఖాం స్పృశన్ ప్రముదితః క్షీరే అర్థపీతే హరిః. యశోదాదేవి అంటోందిట కృష్ణుడితో ఇలా, కృష్ణ, ముసలి అంటే బలరాముడు, అన్న బలరాముడు యమునకి వెళ్ళి ఆడుకుని వచ్చేలోపు ఈ పాలన్నీ తాగిరా నువ్వే, పాలు ఎంత తాగితే జుట్టు అంత పొడుగ్గా పెరుగుతుంది అని చెప్పిందిట యశోదాదేవి. అంటే తల్లి మనసు ఇక్కడ చూపించారు మనకి. ఆ యశోదాదేవి మాటలకి అబ్బా నా జుట్టు పెరుగుతుందా పాలు తాగితే అని చెప్పి పాలు తాగేసి జుట్టు చూసుకుంటున్నట్ట స్వామి పెరిగిందా లేదా అని చెప్పి. అటువంటి కృష్ణుడు మమ్మల్ని గాచుగాక అని లీలాశుకుల వారు ఈ శ్లోకంలో యశోదాదేవి యొక్క తల్లి మనసు చూపించకనే చూపిస్తూ శ్రీకృష్ణుని యొక్క లీలను కూడా మనకు అందించారు ఇందులో.
అలాగే ఇంకొక శ్లోకంలో యశోదాదేవి యొక్క కృష్ణ ప్రేమ, ఆ పిచ్చి అంటాం చూసారా మనం, ఆ పిచ్చి ఎంత శిఖరాగ్రాల్ని అంటిందో మనకి ఈ శ్లోకంలో చూపిస్తారు. నృత్యంతమత్యంత విలోకనీయం కృష్ణం మణిస్తంభగతం మృగాక్షి నిరీక్ష్య సాక్షాదివ కృష్ణమగ్రే ద్విధా వితేనే నవనీతమేకం. యశోదాదేవిట కృష్ణుడు అక్కడ ఆడుకుంటున్నట్ట చక్కగా, వాడికి వెన్న పెడదామని వచ్చిందిట. అక్కడ ఒక రత్న స్తంభం ఉందిట. ఆ రత్నస్తంభం మీద కృష్ణుడి నీడ పడుతోందిట. అక్కడ కృష్ణుడు ఉన్నట. ఆవిడ పాపం అక్కడున్నది ఇద్దరు కృష్ణుళ్ళు అనుకొని ఆ నీడను చూసి ఇద్దరు కృష్ణుళ్ళు అనుకుందిట పాపం. అనుకొని ఇద్దరు కృష్ణుళ్ళకి ఇవ్వాలని చెప్పి ఆ వెన్నని సగం చేసి ఇస్తోందిట ఇద్దరికి కూడా. అంతటి నిష్కాపట్యమైనటువంటి ప్రేమ యశోదాదేవిదని మనకి ఇందులో చూపిస్తున్నారు. ఎంత అమాయకురాలు ఆవిడ పాపం, ఎంత మునిగి తేలిపోయింది ఆయన ప్రేమలో. అటువంటి కృష్ణుడు మమ్మల్ని రక్షించుగాక. అలాగే వత్స జాగృహి విభాతమాగతం జీవ కృష్ణ శరదాం శతం సతం ఇచ్చుదీర్య సుచిరం యశోదయా దృశ్యమానవదనం భజామహే. ప్రొద్దున్నే లేపడానికి వెళ్ళిందిట కృష్ణుణ్ణి యశోదాదేవి. కృష్ణ తెల్లవారిందిరా, లేవరా అని చెప్తూ ఆ లేస్తున్న కృష్ణుణ్ణే దిష్టి తీసేసిందిట వెంటనే. దిష్టి తీసి చాలాసేపు ప్రేమతో చూసి మళ్ళీ ఎక్కడ దిష్టి తగులుతుందో అని మళ్ళీ దిష్టి తీసి కృష్ణుణ్ణి లేపిందిట ఆవిడ. అటువంటి కృష్ణుడు మమ్మల్ని రక్షించుగాక, అటువంటి కృష్ణుణ్ణి మమ్మల్ని బ్రోచుగాక అని లీలాశుకుల వారు చెప్తున్నారు. అలాగే లీలాశుకుల వారు ఇంకొక శ్లోకంలో యశోదాదేవి ప్రేమని ఈ విధంగా చూపిస్తున్నారు. శంభౌ స్వాగతమాశ్యత మిత ఇతో వామేన పద్మాసనా క్రౌంచారే కుశలం సుఖం సురపతే విత్తేష నో దృశ్యసే ఇత్థం స్వప్నగతశ్చ కైటభజితశ్రుత్వా యశోదాగిరః కిం కిం బాలక జల్పపీతిరచితం ధూధూకృతం పాతునః. యశోదాదేవి కృష్ణ పరమాత్మని నిద్రపుచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టిందిట.
అయితే కృష్ణ పరమాత్మ నిద్రలో ఈ విధంగా కలవరిస్తున్నట్ట. రుద్ర, సుఖంగా వచ్చావా? బ్రహ్మ, ఇలారా వచ్చి ఎడంవైపు కూర్చో. కుమార, క్షేమంగా ఉన్నావా? ఇంద్ర, సౌఖ్యంగా ఉన్నావా? కుబేరా, ఏమిటయ్యా ఈ మధ్య బొత్తిగా కనిపించడం మానేశావు అని ఈ విధంగా కలవరిస్తూ ఉంటే యశోదాదేవి అది విని, అయ్యో పిల్లాడికి ఏం పీడకలొచ్చిందో ఏమిటో ఇలా కలవరిస్తున్నాడని ఆ పీడ పరిహారార్థం థూ థూ అని దిష్టి మంత్రం వేసేసి దిష్టి తీసేసింట కృష్ణ పరమాత్మకి. అయితే ఈ శ్లోకంలో మనం ఇంకొకటి కూడా గమనించాలి. భగవంతుడు తాను ఏ అవతారంలో ఉన్నా, ఏ స్థితిగతుల్లో ఉన్నా, తాను సృష్టించిన సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవరాశి ఏ జాతిదైనా కూడా, అది దేవ మనుష్య తిర్యక్ స్థావర ఏ జాతికి సంబంధించినదైనా కూడా వారి గురించే ఎప్పుడూ స్వామి ఆలోచిస్తూ ఉంటాడు అనడానికి ఒక చక్కటి ఉదాహరణ. తాను ఉన్నది కృష్ణావతారంలో, ఉన్నది పసిబాలుడి రూపంలో ఉన్నాడు ఇంకా స్వామి, ఉయ్యాల్లో ఉన్నటువంటి పసికందు అయినా కూడా అటు దేవలోకంలో ఏం జరుగుతోందో వాళ్ళందరినీ స్వామి విడువలేదు. తన ఆలోచనల్లో కూడా వాళ్ళతో ఉన్నాడు స్వామి. అంటే ఇటు భూలోకంలో ఉన్నా ఆ లోకాన్ని వదలడు, అటు దేవలోకంలో ఉన్నా ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళని వదలడు స్వామి అనడానికి ఒక చక్కటి ఉదాహరణ. ఇక్కడ మనం గమనించుకోవాల్సినటువంటి ఇంకొక విషయం ఏమిటి అంటే, మునుపటి యుగాలలో స్వామి తానే స్వయంగా సాధారణ మానవునిగా అవతరించి తాను నడిచి మానవ ధర్మం ఏమిటి అన్నది తాను ఆచరించి చూపించాడు మనకి. అంటే ఒక మానవుడు ఏ విధంగా ప్రవర్తించాలి అన్నది చూపించాడు స్వామి. అలాగే స్వామితో పాటు అవతరించిన వాళ్ళంతా వీళ్ళు మహానుభావులు. వాళ్ళందరూ కూడా స్వామిని ఏ విధంగా భక్తి ప్రపత్తులతో కొలిస్తే స్వామి మనకి వసుడై ఉంటాడో వాళ్ళు ఆచరించి చూపించినటువంటి వాళ్ళు ఈ మహానుభావులంతా కూడా. అటువంటి మహానుభావుల ప్రేమని అనుభవిస్తున్న లీలాశుకుల వారు కలియుగంలో మన కోసం జన్మించి మనకి ఇంతటి అమృతాన్ని కృష్ణ కర్ణామృతంగా ఇవ్వడం అన్నది మన భాగ్యం.
కాబట్టి ఆ యుగాలలో స్వామితో నడిచినటువంటి ఆ మహానుభావులందరినీ వాళ్ళ తిరువడిని సేవిస్తూ ఈ యుగంలో మన కోసం ఇంతటి అద్భుతమైనటువంటి కర్ణామృతాన్ని అందించినటువంటి లీలాశుకుల వారి చరణయుగళిని సేవిస్తూ ఇంకొక వీడియోలో మనం స్వామికి ఉన్నటువంటి అనేక నామాలలో విశిష్టమైనటువంటి నామం గోవిందనామం. అందరికీ గోవిందనామం గురించి బాగా తెలుసు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని స్వామికి ఆ గోవిందనామం ఎప్పుడొచ్చింది, ఏ అవతారంలో స్వామికి వచ్చింది, ఎవరిచ్చారు అన్నది వచ్చేటటువంటి వీడియోలో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. కృష్ణార్పణం.